అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలలో కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కమాన్పూర్ గ్రామ పంచాయతీ మహిళా సర్పంచ్ అభ్యర్థినిగా సిరిపురం లావణ్య నాగప్రసాద్ గారు సర్పంచ్ బరిలో నిలవడం జరిగింది. వారికి బ్యాలెట్ పేపర్ పై ఐదవ సీరియల్ నెంబర్లో లేడీ పర్సు గుర్తును కేటాయించారని తెలిపారు. ప్రచారంలో భాగంగా డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున తన మద్దతుదారులతో కలిసి గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఏ అధికారంలో లేనప్పటికీ అనేక సేవలను అందించామంటూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. సిరిపురం లావణ్య గారినే సర్పంచ్గా గెలిపించుకుంటామని స్థానికులు తెలపడం విశేషం.
కమాన్పూరు గ్రామంలోన పూసిన మణిహారం పేదలకిచ్చెను తను ధైర్యం. ప్రజాసేవ లక్ష్యంగా కదిలిన ప్రగతి పాలకుంట అక్కతో కదిలెను జనమంతా. చీకటి గడపలో వెలుగులు నింపిన పేదల పున్నమి వెన్నెలవు. గ్రామ పంచాయతీ గడ్డపై సర్పంచిగా బరిలో నిలిచే ఎత్తిన పిడికిలి దించదురా, ఎవ్వనికి తల వంచదురా. బయలెల్లెర పులి బిడ్డ మా అక్క లావణ్య, కమాన్పూరు నీ అడ్డ మా అక్క లావణ్యక్క. బయలెల్లెర పులి బిడ్డ మా అక్క లావణ్య, కమాన్పూరు నీ అడ్డ మా అక్క లావణ్యక్క.
మీరు చూడండి, మహిళా సంఘాలకు కూడా, మా మహిళా సంఘాలలో కూడా ఏం చేస్తానంటే ఇప్పుడు రుణ ఇప్పుడు మనం ఉన్నాయి కదా, శ్రీనిధి అయినా అవి అయినా వీటి కూడా పరిష్కారం చేసి వీటి కూడా మాఫీ చేసే బాధ్యత కూడా తీసుకుంటున్నాను నేను ముందుండి. మన మహిళా సంఘాలలో కూడా అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి శ్రీనిధి అయినా వరు అవి ఉంటాయి కదా, అవి కూడా మాఫీ చేయడానికి ముందు ముందు అడుగు వేస్తున్నా ఒక యువతకు అవకాశం, ఓకేనా? ఫస్ట్ ప్రియారిటీ కూడా మహిళా సంఘాలకే, ఓకేనా? ఒక్కసారి ఆలోచించండి రా, ఎప్పుడు కొత్త వాళ్ళైనా ఒక్కసారి యువతకు అవకాశం ఇవ్వండి. నేను మన వాడలైనా ఏ పరిష్కారం చేయడానికన్నా ముందుంటా, ఓకేనా? Serial serial number serial number ఐదు పర్సు గుర్తుపైన, ఓకేనా? ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఓకే. నెంబర్ ఐదు లేడీ పర్స్ గుర్తురా, ఓకేనా? ఒక్కసారి అవకాశం ఇవ్వండి రా ప్లీజ్. సీరియల్ నెంబర్ ఐదు పర్సు గుర్తు సర్పంచ్, ఒకసారి అవకాశం ఇవ్వండి అమ్మా. మీలాంటి వాళ్ళు అవకాశం ఇస్తేనే కదా అమ్మా తెలిసేది. మీకు కూడా పింఛన్ల బాధలు ఏ ఉన్నా తెలుసుకుంటా. పింఛన్లు అయినా ఏ సమస్య అయినా నేను చూసుకుంటా. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అమ్మా, మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి. ఓకే అమ్మా.
మన ఓటు మన ఓటు లావణ్య అక్కకే, లావణ్య అక్కకే.
అదే గుర్తు, నువ్వు గుర్తుంచుకో, నువ్వు ఆశీర్వాదం ఇయ్యాలి నాకు.
ఆ.
మంచిగా ఉన్నావా?
మీ ఆశీర్వాదం ఉంచాలి అమ్మా, ఓకేనా? సరేనా?
గుర్తు గుర్తు పైసలు పెట్టుకున్న పర్సు, పైసలు మనం పైసలు పెట్టుకున్న పర్సు,
వెళ్ళొస్తామ్మా. పర్సు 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 లేడీ పర్సు పర్సు మనం పట్టుకో చేతులా, అది గుర్తు, అదే ఇదే గుర్తు, ఎరికేనా?
పైసలు పెట్టుకున్నది. లేడీ పర్సుకే.
సీరియల్ నెంబర్ ఐదు పర్సు, మనం పైసలు పెట్టుకున్న పర్సు, లేడీ పర్సు గుర్తు. ఆ ఎత్తవా? ఒక్కసారి అమ్మ అవకాశం ఇయ్యి. ఆ?
ఎయ్యిర్రి సంతోళ్ళు అమ్మ పర్సు గుర్తుకే.
ఒక్కసారి ఐదు సీరియల్ నెంబర్, అదే సీరియల్ నెంబర్ ఐదు. ఆ? వచ్చిందా? మర్చిపోకురు ఒకసారి. ఆ? ఐదు ఐదు సీరియల్ నెంబర్ ఐదు పర్సు గుర్తుకోటయి.
కాలేజ్ చెయ్యే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు కాదు. గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కోడలు మొన్న వచ్చిన ఇగో సీరియల్ నెంబర్ ఐదు మనకు పర్సు, లేడీస్ పర్సు, పైసలు పెట్టుకోమా బ్యాగు.
మొన్న వచ్చినావు కదా. సరే, పర్సు పైసలు రెండు ఎత్తా.
ఆ? ఆ. ఆ? ఏత్తవా? ఆ? ఏత్తవా? అన్ ఇగో నీకు పింఛన్ వస్తుందా? ఏదత్తలేదా? నేను ఇప్పిత్తా పింఛన్ నీకు. ఆ? నీకు పింఛన్ ఇప్పిత్తా, నీకు అన్ని ఏత్తా. ఆ?
ఏస్తానవ్వా?
ఆ, ఇదిగో
ఎత్తాను ఎత్తాను ఏస్తాను.
పర్సు గుర్తు ఐదు నెంబర్. నేను తీసుకపోయి ఏపిత్తా నిన్ను, అడిగి తీసుకపోతా, నడువావు నువ్వు,
నేను నడువ, నాకు నా కాళ్ళు చూతలేవా?
నేను తీసుకపోతా.
తీసుకోపో.
ఆ? నెంబర్ ఐదు పర్సు గుర్తు మనది. ఆ? ఇగో వీళ్ళ పైసలు పెట్టుకోమా, అదే గుర్తు మనది. ఆ? ఒక్కసారి అమ్మ, సరేనా? నమస్తే తోకల్ల కోడల్ని మొన్న వచ్చినా నువ్వు వండుకున్నావు. ఇగో మన సీరియల్ నెంబర్ ఐదు సర్పంచ్కి నిలుసున్నా ఐదు, మన పైసలు పెట్టుకోమా బ్యాగు ఎయ్యి. ఆ? ఒక్కసారి. ఆ? తాత అదే కానీ ఇంటికాడ. ఆ? ఒక్కసారి ఎవరేంటిది, ఎవరు గ్రామ పంచాయతీలో చూసి పని చేయగలుగుతారు, ఎవరు నీట్గా ఉంటారు, ఎవరైతే మన వాడ కోసానికి మన ఊరు కోసానికి కొట్లాడతారని చూసి ఒక్కసారి ఆలోచించేయండి. ఒక ఐదు నిమిషాలు మీరు పది మంది ఒక కాడ ఉన్నారనుకో, ఎవరేం చేయగలుగుతారు, ఇవాళ పొద్దున ఎవరేం చేయగలుగుతారు, రేపు ఐదు సంవత్సరాలు ఎవరు ఏం చేయగలుగుతారు, ఇప్పుడు మనం వచ్చి మాట్లాడేటోళ్ళు ఎవరు, ఒక్కసారి ఆలోచించి ఆ? మర్చిపోకుండా ఒక్కసారి వేయండి. ఆ?
నిన్న అల్లుడు కూడా వచ్చింది.
ఆ, ఓకేనా? అరే ఒక్కసారి సీరియల్ నెంబర్ ఐదు లేడీస్ పర్స్.
నిన్న అన్న కూడా వచ్చేయండు.
ఆ? వచ్చి పోయండి కదా ఒక్కసారి. ఆ?
చెప్పు రే సరోజ.
ఇప్పుడు కమాన్పూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా లావణ్య మేడం, సిరిపురం లావణ్య మేడం సర్పంచ్గా నిల్చున్నది. మీ ఊరు కమాన్పూరే కదమ్మా?
కమాన్పూరే.
కమాన్పూరే.
కమాన్పూరే కదా. ఇప్పుడు ఆమె గురించి మీ అభిప్రాయం ఏంటిదో చెప్తా చెప్తారా?
ఆమె రావాలని మేము అనుకుంటున్నాం. అందరి అందరి ఆశ ఒకటే, ఆమె రా లావణ్య రావాలని, మంచి చెడు ఆమె చూసుకుంటుందని.
ఎందుకు
ఇన్ని రోజులు వచ్చిన వాళ్ళు వాళ్ళు చూడలేదు, ఇప్పుడు ఈమెను ఎన్నుకుంటున్నాం మేము.
ఇప్పుడు ఆమె మా లేడీ కాబట్టి మాకు చూసుకుంటుందని మేము ఆశపడుతున్నాం.
మాకు దగ్గర ఉన్న దేనికైనా వచ్చి మేము అడిగేంత హక్కు మాకు ఉన్నదా ఇంటికి దగ్గరని మేము లా అందుబాటులో ఉన్న దేనికైనా లావణ్యని అడగచ్చని
మాకు దగ్గర ఉన్నది అందుబాటులో.
మహిళల కాబట్టి మహిళకే చెప్తాం సమస్యలు
ఇదివరకు
మహిళకు చెప్తాం.
ఏమున్నా.
ఇప్పుడు ఇప్పటి ఇప్పటిదాకా
ఈ వరకు వచ్చిన వాళ్ళు ఎవరు ఏం చేయలేదు,
మా మహిళల్ని ఎవరు
ఇప్పటిదాకా ఏం పదవి అయితే లేదు, అప్పుడు ఏమన్నా
ఎవరు పట్టించుకోలేదు, మాకు మళ్ళీ గుర్తించలేదు ఎవరు.
పట్టించుకోలేదు. వచ్చినా కూడా లేడీ వచ్చినా మొగోళ్ళు వచ్చినా మా మహిళలు పట్టించుకోలేదు.
ఇదివరకు ఇదివరకు ఏమన్నా చేసిందా
ఏ
మాకు మహిళలు
మీకు?
ఇదివరకు చేసింది చేసింది ఇదివరకు
కావాలి.
చేసిందా?
చేసింది. ఏదన్నా ఆపదత్త పిలిస్తే వచ్చింది. పదవిలో లేకున్నా వచ్చి మాకు ఏదన్నా ఇట్లా అవసరం ఉన్నది అక్క అంటే వచ్చింది, చేసింది. మా కష్ట సుఖాలు ఆమె చూసింది, ఆమె కష్ట సుఖాలు మేము చూసినాం.
ఇప్పుడు సర్పంచ్గా ఎన్నుకుంటే కూడా ఇంకా చేయగలుగుతుందని నమ్మకం ఉన్నది మీకు?
ఇంకా చేయగలుగుతుందని నమ్మకంతో మేము ఆమెను ఎన్నుకుంటున్నాం.
చేస్తారని మేము నమ్ముతున్నాం. నమ్ముతూ మేము ఆమెను ఎన్నుకుంటున్నాం. మాకు అందుబాటులో ఉన్నది, మాకు దగ్గర ఉన్నది, మాకు ఏదే కానీ మాకు కావాల్సింది మాకు మహిళలకు సాయం అంతే. ఆమె మహిళ కాబట్టి, లేడీ కాబట్టి మేము ఆమెను ఎన్నుకుంటున్నాం కమ్మనపూర్ తరపున. మాకు ఆమె కావాలి సర్పంచ్, అదే కావాలి మాకు ఆమె ఇంతే అని అంతే మేము కోరుకుంటున్నాం.
ఆమె మీకు చేయగలుగుతుంది అన్న నమ్మకం ఉన్నది మీకు, అందుకే మద్దతు ఇస్తుండ్రు మీరు.
చెప్పు రే సరోజ.
ఇప్పుడు కమాన్పూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా లావణ్య మేడం, సిరిపురం లావణ్య మేడం సర్పంచ్గా నిల్చున్నది. మీ ఊరు కమాన్పూరే కదమ్మా?
కమాన్పూరే.
కమాన్పూరే.
కమాన్పూరే కదా. ఇప్పుడు ఆమె గురించి మీ అభిప్రాయం ఏంటిదో చెప్తా చెప్తారా?
ఆమె రావాలని మేము అనుకుంటున్నాం. అందరి అందరి ఆశ ఒకటే, ఆమె రా లావణ్య రావాలని, మంచి చెడు ఆమె చూసుకుంటుందని.
ఎందుకు
ఇన్ని రోజులు వచ్చిన వాళ్ళు వాళ్ళు చూడలేదు, ఇప్పుడు ఈమెను ఎన్నుకుంటున్నాం మేము.
ఇప్పుడు ఆమె మా లేడీ కాబట్టి మాకు చూసుకుంటుందని మేము ఆశపడుతున్నాం.
మాకు దగ్గర ఉన్న దేనికైనా వచ్చి మేము అడిగేంత హక్కు మాకు ఉన్నదా ఇంటికి దగ్గరని మేము లా అందుబాటులో ఉన్న దేనికైనా లావణ్యని అడగచ్చని
మాకు దగ్గర ఉన్నది అందుబాటులో.
మహిళల కాబట్టి మహిళకే చెప్తాం సమస్యలు
ఇదివరకు
మహిళకు చెప్తాం.
ఏమున్నా.
ఇప్పుడు ఇప్పటి ఇప్పటిదాకా
ఈ వరకు వచ్చిన వాళ్ళు ఎవరు ఏం చేయలేదు,
మా మహిళల్ని ఎవరు
ఇప్పటిదాకా ఏం పదవి అయితే లేదు, అప్పుడు ఏమన్నా
ఎవరు పట్టించుకోలేదు, మాకు మళ్ళీ గుర్తించలేదు ఎవరు.
పట్టించుకోలేదు. వచ్చినా కూడా లేడీ వచ్చినా మొగోళ్ళు వచ్చినా మా మహిళలు పట్టించుకోలేదు.
ఇదివరకు ఇదివరకు ఏమన్నా చేసిందా
ఏ
మాకు మహిళలు
మీకు?
ఇదివరకు చేసింది చేసింది ఇదివరకు
కావాలి.
చేసిందా?
చేసింది. ఏదన్నా ఆపదత్త పిలిస్తే వచ్చింది. పదవిలో లేకున్నా వచ్చి మాకు ఏదన్నా ఇట్లా అవసరం ఉన్నది అక్క అంటే వచ్చింది, చేసింది. మా కష్ట సుఖాలు ఆమె చూసింది, ఆమె కష్ట సుఖాలు మేము చూసినాం.
ఇప్పుడు సర్పంచ్గా ఎన్నుకుంటే కూడా ఇంకా చేయగలుగుతుందని నమ్మకం ఉన్నది మీకు?
ఇంకా చేయగలుగుతుందని నమ్మకంతో మేము ఆమెను ఎన్నుకుంటున్నాం.
చేస్తారని మేము నమ్ముతున్నాం. నమ్ముతూ మేము ఆమెను ఎన్నుకుంటున్నాం. మాకు అందుబాటులో ఉన్నది, మాకు దగ్గర ఉన్నది, మాకు ఏదే కానీ మాకు కావాల్సింది మాకు మహిళలకు సాయం అంతే. ఆమె మహిళ కాబట్టి, లేడీ కాబట్టి మేము ఆమెను ఎన్నుకుంటున్నాం కమ్మనపూర్ తరపున. మాకు ఆమె కావాలి సర్పంచ్, అదే కావాలి మాకు ఆమె ఇంతే అని అంతే మేము కోరుకుంటున్నాం.
ఆమె మీకు చేయగలుగుతుంది అన్న నమ్మకం ఉన్నది మీకు, అందుకే మద్దతు ఇస్తుండ్రు మీరు.
సిరిపురం లావణ్య నాగప్రసాద్ గారు నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లో పోటీలో ఉన్నారు.
అవునండి.
గతంలో మీరు ఈ గ్రామంలో ఏమైనా పదవులు చేపట్టినరా? పార్టీ పరంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, ఏమైనా సేవలు అందించారా?
అవునండి, నేను పార్టీ పరంగా జిల్లా general secretary, youth Congress vice president, C M relief funds, అట్లనే నిత్యం ప్రజలల్లో వండుకుంటా వాళ్ళకి సేవలు అందించడం కానీ ఇలాంటి పనులు ఎన్నో చేశామండి. అట్లే కాకుండా నాకు ఒక్కసారి బీసీ మహిళ వచ్చిందండి, ఒక యువతకు అవకాశం వచ్చింది. కమాన్పూర్ ప్రజలందరికీ నేను రుణపడి ఉంటా. ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నానండి.
ఇదివరకు మీరు ప్రజలకు ఎలాంటి సేవలు అందించారు?
అంటే నీటి సమస్యనే కానండి, ఒక మా ప్రభుత్వం ద్వారా హాస్పిటల్లో కానండి కానివ్వండి, ఇలా సీఎం రిలీఫ్ ఫండ్సే కానివ్వండి, ఎవరన్నా దగ్గర ఉంటే కష్టం వచ్చిందని అంటే వాళ్ళకు అందుబాటులో ఉండి ముందున్నాను.
ఇప్పుడు ఈ జరుగుతున్న ఎలక్షన్లలో మీకు సర్పంచ్గా గ్రామ ప్రజలు అవకాశం కల్పించినట్టయితే ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టదలుచుకున్నారు? ఏ హామీలతో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు?
నాకు ఒక మంచి అవకాశం వచ్చింది సర్పంచ్గా. వాళ్ళు నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తే నేను ఒక సర్పంచ్గా వాళ్లకు నిత్యం ప్రజలలో వండుకుంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ నిత్యం ఒక మా గ్రామాన్ని మంచి అభివృద్ధిలో ఒక అభివృద్ధి బాటలో తీసుకెళ్ళి నిత్యం ప్రజలలో ఉంటూ మా ఊరి సమస్యలే కానివ్వండి, వాడ సమస్యలే కానివ్వండి, వాళ్ళ సమస్యలు నా సమస్యలుగా తీసుకొని వాళ్లకు సేవలు అందించాలని నా కోరిక. అంతేకాకుండా నా సర్పంచ్తో నేను సర్పంచ్ గెలిస్తే నా సర్పంచ్ జీతం నాకు కాకుండా గ్రామానికి పెట్టడానికి, గ్రామ అభివృద్ధికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. అంతేకాకుండా గ్రామంలో లే ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ కొత్తగా డెలివర్ అయిన వాళ్ళకి ఐదు వేలు ఐదు వేల రూపాయలు వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేస్తా. అంతేకాకుండా మా ఊరు అభివృద్ధి కోసానికే కానివ్వండి, ఎవరికి ఏ ఆపద ఏ ఆపద ఉన్నా, అక్క నాకు ఈ ఆపద ఉందని అంటే నేను ముందుండి పని చేయడానికి రెడీ ఉన్నా. ఒక్కసారి గ్రామ కమాన్పూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
మీరు సర్పంచ్గా పోటీ చేయడానికి గల కారణం ఏంటిది? ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించారు?
నేను సర్పంచ్ చేయడానికి నా అంటే నా ప్రజలు ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే నా గ్రామ ప్రజలండి. నాకు ముందుండి అక్క నువ్వు ఈ పనులు చేస్తున్నావు, నువ్వు ఇట్లయితే బాగుంటుంది, ఇంకా మనం ముందుకెళ్తే ఇంక ఇంకా మంచి పనులు చేయాలని వాళ్ళు మెయిన్గా చెప్పాలంటే మా హస్బెండ్ అండి. ఆయన నన్ను ముందుండి నడిపించి ఇందులో దింపి నువ్వు మంచి మంచి పనులు చేయాలి, నువ్వు ఇంతే కాకుండా సిరిపురం నాగప్రసాద్ అండి, సిరిపురం లావణ్య నాగప్రసాద్ ప్రతి దానికి కారణం నా భర్త అండి.
వారి పేరు చెప్పండి.
నా వెనుకుండి నడిపించి అన్ని కార్యక్రమాలు ఇట్లా ఇట్లా అని చెప్పేది సిరిపురం వేస్తారు.
వారేం చేస్తారు?
తను వ్యవసాయం అండి, మాది వ్యవసాయం అండి. తను ట్వంటీ ఫోర్ అవర్స్ హార్వెస్టర్ ఉంది, అదే నడుపుతాడు, ట్రాక్టర్ నడుపుతాడు. అన్నిటికి కారణం మా హస్బెండ్ అండి. నా ప్రజలు, గ్రామ ప్రజలు, కమాన్పూర్ గ్రామ ప్రజలే అండి. వాళ్ళు ఉండి నన్ను వాళ్ళు ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదం ఎల్లప్పుడూ నా పైన ఉండాలని కోరుకుంటున్నానండి.
ఇంకా మీరు ఈ పరంగా ఏమైనా చెప్పదలుచుకున్నారా గ్రామ ప్రజలకు?
కమాన్పూర్ కమాన్పూర్ గ్రామ ప్రజలకు ఒకటే చెప్పదలచాలనుకుంటున్నాను, చూసి మీ ఓటు ఓటు మీ ఓటుని ఎవరికో వేసి ఏదో చేయాలనుకోకుండా ఒక అభ్యర్థిని ఎంచుకునేటప్పుడు ఆలోచించండి. ఎవరైతే పని చేస్తారు మన గ్రామానికి, ఒక యువతనా మరి ఎవరు పని చేస్తారు, ఒక యువతను ఎంచుకొని మన గ్రామ అభివృద్ధి బాట కోసానికి ఆలోచించి మా కమాన్పూర్ గ్రామ ప్రజలకు చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే గతంలో చాలా జరిగినాయి, కానీ ఇప్పుడు అలా కాకుండా మంచి బాటలో తీసుకెళ్లాలని మా వాళ్ళు ముందుండి నన్ను నడిపించి మంచి అందరం కట్టు కల్ కట్టుగా కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నామండి.
మీ గ్రామంలో మీరు మీకు అవగాహన ఉండి ఉంటుంది, ఏ ఏ సమస్యలు ఉన్నాయి అవి మీరు చెప్పగలుగుతారా?
చాలా సమస్యలు ఉన్నాయండి. అంటే రోడ్ల సమస్య, నీటి నీటి సమస్య, అదే కాలువ మురికి కాలువ సమస్యలు, చాలా చాలా సమస్యలు ఉన్నాయండి. అలా కాకుండా కొన్ని భూములు, డబుల్ ఇండ్లు అవన్నీ చాలా సమస్యలు ఉన్నాయండి. అవన్నీ నేను తెలుసుకున్న, ఒక్కొక్కరి దగ్గర దగ్గర వెళ్ళి మాట్లాడడం, అంటే గతంలో కూడా తెలుసుకున్నా, ఇప్పుడు కూడా నేను వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా ప్రజలు అదే సమస్య చెప్తున్నారు, అదే మాట చెప్తున్నాను. నేను నాకు ఈ గ్రామ కమాన్పూర్ గ్రామ ప్రజల నుంచి ఒక్కటే కోరుతున్నాను, నేను నిత్యం గ్రా ప్రజలలో వండుకుంటూ వాళ్ళ సమస్యలు తీర్చడమే నాది సంకల్పంగా ఒకటి ఒక లక్ష్యం పెట్టుకున్నా, అంతే. నాకు ఎటువంటి ఏది లేదు. ఇదే కమాన్పూర్ గ్రామ ప్రజలు నిత్య నిరంతరం ఈ గ్రామ ప్రజలలో వండుకుంటూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ అవి పరిష్కారం చేయాలనే సంకల్పంతో ముందుకు వచ్చినా అండి.
Okay madam, thank you. మీ లక్ష్యం నెరవేరాలని మేము కూడా కోరుకుంటున్నాం. Best of luck.
Thank you.
T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.